Hi friends, welcome to my channel. ప్రముఖ ఎంఎన్సీ కంపెనీ అయినటువంటి Wipro నుండి మనకు ఒక లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మీకు కంటెంట్ రివ్యూ చేసే జాబ్స్ అనమాట. దీనికి మనకి శాలరీ థర్టీ సిక్స్ థౌజండ్ వరకు వస్తుందండి. దీనికి ఎటువంటి ఎగ్జామ్ కూడా లేదు. డైరెక్ట్ సెలెక్షన్ చేస్తున్నారు, అంటే డైరెక్ట్ ఇంటర్వ్యూ కాల్ చేస్తారు. ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదండి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. ఇది ఆన్లైన్లో మాత్రమే Apply చేసుకోవాలి. మనం ఏపీ, తెలంగాణ ఎవరైనా కూడా, మేల్ ఫీమేల్ ఎవరైనా Apply చేసుకోవచ్చండి. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే Wipro dot com. Wipro dot కామ్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఓపెన్ అవుతుందండి. ఈ విధంగా ఇక్కడ స్టార్టింగే మీకు ఆప్షన్స్ ఉన్నాయి కదా, కెరీర్స్ అనేది క్లిక్ చేయాలన్నమాట. కెరీర్స్ అని క్లిక్ చేస్తే మీకు కిందకి స్క్రోల్ చేస్తూ ఉండండి, సెర్చ్ ఆప్షన్ వస్తుంది కదండి. ఇక్కడ మీరు అసోసియేట్ కంటెంట్ మోడరేటర్ అనేది టైప్ చేయండి. Location Hyderabad. So location Hyderabad ఇచ్చి ఫైండ్ జాబ్స్ అనేది క్లిక్ చేయాలన్నమాట. ఇప్పుడు మనకి కిందకి రండి, కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ వస్తుంది job details. Associate content moderator అని ఉంది కదా, అసోసియేట్ కంటెంట్ మోడరేటర్ అండి, లొకేషన్ హైదరాబాద్ అనమాట. దీని మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. డీటెయిల్స్ అన్నీ కూడా ఇలా వస్తాయండి. క్లియర్గా చూద్దాము. ఫస్ట్ అసలు ఇదేంటంటే అసోసియేట్ కంటెంట్ మోడరేటర్ పోస్ట్ అనమాట. లొకేషన్ హైదరాబాద్ అండి. Wipro సంస్థ మనందరికీ తెలుసు, టాప్ ఎంఎన్సీ కంపెనీ. దీని నుండి మనకి జాబ్ నోటిఫికేషన్ ఇస్తున్నారనమాట. జాబ్ డిస్క్రిప్షన్, రోల్ పర్పస్ ఏంటంటే, purpose of the role is to provide effective technical support to the process and actively resolve client issues directly or through timely escalation to meet process S L As. అంటే ఏం లేదు, మనము ఇక్కడ మనకి టెక్నికల్ సపోర్ట్ అనేది ప్రొవైడ్ చేయాలన్నమాట. రిజాల్వ్ క్లయింట్ ఇష్యూస్, క్లయింట్కి ఇష్యూస్ ఉంటాయి కదా, క్వెరీస్ కానీ ఏవైనా సరే అవి రిజాల్వ్ చేయడానికి మనము టెక్నికల్ సపోర్ట్ అనేది ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. అయితే మీకు అందులో ఏమేమి వస్తాయంటే, first support process by managing transactions as per required quality standards. And next వచ్చేసి మీకు deliver excellent customer service through effective diagnosis and troubleshooting of client queries. Next ఇంకొకటి build capability to ensure operational excellence and maintain superior customer service levels of the existing account or client. ఈ విధంగా త్రీ టైప్స్ ఉన్నాయండి. మీకు సపోర్ట్ చేసే వర్క్లో త్రీ టైప్స్ ఉన్నాయి. మళ్ళీ ఫస్ట్ది ఏంటంటే మనకి క్వాలిటీ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయటం. అదేంటంటే మీరు ఇక్కడ మీకు హెల్ప్ చేయాలి. వాళ్ళు మనకి ఫోన్లో కానీ మెయిల్ కానీ ఇచ్చిన క్వెరీస్ అన్నిటినీ కూడా మనము కర్టియస్ మేనర్ అంటే పొలైట్గా ఆన్సర్ ఇచ్చేటట్టు ఉండాలి. డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. వాళ్ళ ఇన్ఫర్మేషన్, నేము ఏదైనా సరే మొత్తం ఎటువంటి ఇష్యూస్ రాకుండా కూడా మెయింటైన్ చేయాలి. తర్వాత అప్డేట్ చేసుకుంటూ ఉండాలన్నమాట మనం ఆ ప్రోడక్టివిటీ గురించి. నెక్స్ట్ రికార్డ్స్ అన్నీ కూడా మెయింటైన్ చేయాలండి. క్వెరీస్ ఏమైతే వచ్చినాయి, ప్రాబ్లం ఏం సాల్వ్ చేశారు, ఏం స్టెప్స్ తీసుకున్నారు అవన్నీ కూడా. అదేవిధంగా స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలి. And client queries S L As as per S L As ఉంటాయి కదా, దాని ప్రకారము సాల్వ్ చేయాలంటున్నారు. Access and maintain internal knowledge bases.
సో ఇంటర్నల్ నాలెడ్జ్ని బేస్ చేసుకొని మనము ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, దానికి కూడా మనము ప్రాబ్లమ్ సాల్వ్ చేసేటట్టు ఉండాలన్నమాట. Product details, facilitate better client interaction ఉండాలి. అంటే ఇప్పుడు వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్ వస్తే మనం ట్రబుల్ షూట్ చేయాలి. అలాగా document analyze call logs, spot most occurring trends to prevent future problems. ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లం రాకుండా మనము ముందే దాన్ని సాల్వ్ చేసేటట్టు ఉండాలి. అంటే ఎప్పటికప్పుడు ట్రెండ్ అనేది ఏంటి తెలుసుకొని ముందే చేయాలన్నమాట. సో ఇలాగా డాక్యుమెంటేషన్ కానీ మీకు అన్నీ కూడా మనము వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉండాలి. క్లయింట్ విషయంలో ఎటువంటి క్వెరీస్ ఉన్నా కూడా చేయాలండి. అదేవిధంగా delivery excellence customer service through effective diagnosis and troubleshooting of client queries. అంటే మనం ఇప్పుడు వాళ్ళ క్వరీస్ కానీ వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనము ప్రోడక్ట్ సపోర్ట్ అనేది ఎలా ఉండాలి, క్వశ్చన్ ఇప్పుడు ఇచ్చినప్పుడు వాళ్ళకి మనము స్టెప్ బై స్టెప్ మేనర్లో అర్థమయ్యేలాగా చెప్పాలన్నమాట. ఇంకా వాళ్ళు మళ్ళీ మనల్ని క్వశ్చన్ చేయకూడదు. అంత కరెక్ట్గా మనము ఫాలో అయ్యి వాళ్ళకి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మళ్ళీ మళ్ళీ రాకుండా చూసుకోవాలి. అది కూడా మనం ఒక పొలైట్ మేనర్లో చెప్పాలన్నమాట. రికార్డ్స్ అనేవి మీరేమేమి స్టాండర్డ్స్ అండ్ ప్రొసీజర్స్ ఫాలో అవుతున్నారో అవన్నీ కూడా రికార్డ్ మెయింటైన్ చేయాలి. వీళ్ళకి ఇష్యూ వచ్చింది, మనం ఇది ఇలా సాల్వ్ చేసాము, ఈ విధంగా అనమాట. అవన్నీ కూడా మెయిన్ చేయాలండి. ఇవన్నీ కూడా సాల్వ్ చేయాలి. And build capability to ensure operational excellence and maintain superior customer service levels of existing account. ఇంతకుముందు మీకు ఎప్పటి నుంచో ఉన్నారనుకోండి వాళ్ళు సుపీరియర్ కస్టమర్స్, వాళ్ళని మనము చక్కగా మెయింటైన్ చేపించాలి. ఇంకా మంచిగా వాళ్ళకి గ్రోత్ ఉండేలాగా వాళ్ళు మనల్ని కంటిన్యూ చేసేలాగా చేయాలన్నమాట. సో ఈ విధంగా ఉంటుందండి. దీనికి మీరు గ్రాడ్యుయేట్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీనికి ఎలా అప్లై చేసుకోవాలి అంటే రైట్ సైడ్లో ఇక్కడ అప్లై అని ఉంది కదా, ఇది క్లిక్ చేస్తే మీ మెయిల్ ఐడి ఇవ్వండి. మీ మెయిల్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుందన్నమాట. ఈ విధంగా వచ్చినప్పుడు క్యాండిడేట్ ప్రొఫైల్, సో ఇక్కడ మీ డీటెయిల్స్ అన్నీ, అప్లోడ్ సీవీ అంటున్నారు, ప్రొఫైల్ పిక్చరు మీకు ఇంట్రెస్ట్ ఉంటే చేయండి, ఇక్కడ మ్యాండేటరీ అయితే చేయాలండి, లేదంటే అవసరం లేదు. Create login I D, password create చేసుకోమంటున్నారు. Enter your information, name, email, phone numbers, address ఇవన్నీ కూడా ఇవ్వాలన్నమాట. తర్వాత ఎడ్యుకేషన్ డీటెయిల్స్, కాలేజ్ ఏంటి, ఎక్కడ చదివారు, డీ మార్క్స్ ఇలా అన్నీ. తర్వాత వర్క్ ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే ఇక్కడ మెన్షన్ చేయాలి. సో ఈ విధంగా మీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చిన తర్వాత సబ్మిట్ ప్రొఫైల్ ఇది క్లిక్ చేయాలన్నమాట. ఈ విధంగా ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే Wipro అంటే మనకి ఎంఎన్సీ కంపెనీ అని అందరికీ తెలుసు కాబట్టి చాలా మంచి ఆఫర్ అని చెప్పొచ్చండి. ఇది లొకేషన్ కూడా మనకి హైదరాబాద్లోనే ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసుకో.